హలో అండి, అందరికీ నమస్కారం. గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు ఈవినింగ్ మీ నేను మా పాప బజార్ వెళ్తున్నాం. చూడండి, ఇల్లు లాక్ చేసి వెళ్తున్నా. మా కాలనీ నుంచి వెనక కుక్కలు వస్తున్నాయి చూడండి. హాయ్ బాయ్ అంటుంది తను. ఇదిగోండి వెళ్తున్నాం. ఇక మా హాస్పిటల్ చూపిస్తున్నా పాపకి. ఇదిగోండి ఇదిగోమ్మా అనేసి. ఇదిగోండి ఇక సన్ రైజ్ అవుతుంది.
అన్ని కాలువ చూడు.
ఇక్కడ మా కాలువ అండి. ఇది నీరు నిండిపోయి ఉంది, అంటే నీరు లేదు యాక్చువల్గా, నిండిపోయి ఉంది.
ఇది ఇది మల్టీపర్పస్ హాల్ ఇది ఇక్కడ.
ఇది మల్టీపర్పస్ హాల్ అండి దిగ్లీపూర్లో.
ఉమ్, ఆ, ఇది మల్టీపర్పస్ హాల్ ఇక్కడ అన్నీ అవుతుంటాయి ఇక్కడ.
మా పాప అడుగుతుంది ఏంటి మమ్మీ అనేసి. ఇక ఇదిగోండి అలా చూపిస్తాను నేను.
వేదిక ఇది ఆ, ఇది గ్రౌండ్ మమ్మీ, ఇది గ్రౌండ్ సరేనా? ఇందులో క్రికెట్ మ్యాచెస్ అన్నీ అవుతాయి. ఇది గ్రౌండ్ మమ్మీ ఇది సరేనా?
ఇది చూపిస్తున్న పాపకి గ్రౌండ్ అండి ఇది.
ఇక్కడ క్రికెట్ అన్నీ అవుతాయి ఇక్కడ. మొత్తం ఆ, అన్ని క్రికెట్ మ్యాచెస్ అన్నీ అవుతుంటాయి ఇక్కడ, ప్రతిసారి అవుతుంటాయి. సరే.
ఇక్కడ నీళ్ళు చెరుకు రసం తాగుతుంటాం మేము ఇక్కడ ప్రతిసారి వచ్చాక. నేనంటే వన్ డే విడిచిపెట్టేసి నేను వస్తుంటాను. నేను చెరుకు రసం చాలా తీయగా ఉంటుంది, ఇతని దగ్గర తీసుకుంటాను. ఇదిగోండి మా పాపకి ఇచ్చాను గ్లాసు, చాలా తీయగా ఉందండి. ఒక గ్లాసు ఫార్టీ రూపీస్ అయినా చాలా బాగుందండి. ఫార్టీ రూపీస్ అండి ఒక ఒక గ్లాసు. అక్కడ మన ఇక్కడ పొడిబెర్లో కూడా అంతేనండి. నాకు కూడా ఒక గ్లాస్ కావాలంటే తను తాగాను నేను కూడాను. బాగుంటుందండి, సో స్వీట్గా ఉంటుంది. ఇదిగోండి నేను కూడా ఒక గ్లాస్ తాగుతున్నా.
బస్సులో ఆగున్నాయి అక్కడ అన్ని చూడు. ఏడుకు అక్కడ బస్సులో ఆగాను చూడు, అన్ని బస్సులు అన్ని అన్ని బస్సులన్నీ ఆగాను చూడు. హోటల్ మమ్మీ అక్కడ చూడు, హోటల్ డీకే టవర్ అనేసి ఉంది. D K tower, Vivekananda stadium, V K V stadium. Programs ఏదో అవుతుంటాయి ఇక్కడ. ఇది గ్రౌండ్ అమ్మ, ఇది గ్రౌండ్. ఇది హోటల్స్ మమ్మీ. ఇక్కడ అన్ని పానీపూరి పుచ్చకాయలు అన్నీ ఉన్నాయి చూడు. చూడు
ఇక్కడ అన్ని చూపిస్తాను చూడండి. ఇంకా ఎదురుగా వెళ్తాను డాల్ఫిన్ చౌక్ అంటారు ఇది.
అదిగో అక్కడ అక్కడ చూడు, డాల్ఫిన్ చౌక్ అంటారు అది.
మొత్తం షాప్స్ ఉన్నాయండి ఇటువైపు వెళ్తే ఎలాగనో.
డాల్ఫిన్ చౌక్ అన్ని డాల్ఫిన్ ఉన్నాయి.
అలా నేను నడుచుకుంటూ ప్రతిరోజు నడుచుకుంటూ వాక్ వెళ్తుంటానండి. ఈవినింగ్ వాతావరణం బాగుంటుంది అని ఈవినింగ్ వెళ్తుంటాను.
ఇది ఏసీ ఆఫీస్ మమ్మీ.
ఈసారి మా అమ్మాయికి తీసుకెళ్ళాను. ఇది డా ఇది ఏసీ ఆఫీస్ అండి.
ఎదుగా అక్కడ ఉంది, అక్కడ పడిపోయాడు మమ్మీ.
మా పాపకు చూపిస్తున్నాను నేను ఇది.
ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ ఉంది ఆ ఫ్లోర్, అక్కడ నుంచి కింద పడిపోయాడు.
ఇక్కడ ఆ పైన అక్కడ ఏదో ఉంది కదా ఫ్లాగ్ది, అక్కడ నుంచి మా బాబు పడిపోయాడు లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్లో.
ఆ?
కానీ ఆ దేవుడి దయ వల్ల మా బాబుకి ఏం అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడ నుంచి పడిపోయాడు ఇట్ట దీని వెనక నుంచి కిందకి ఏం అవ్వలేదు.
అక్కడ నుంచి పడిపోయాడు పిల్లడు.
డాల్ఫిన్స్ ఉన్నాయి, దీన్ని డాల్ఫిన్ చౌక్ అంటారండి. మధ్యలో బంగు బజార్ మధ్యలో ఉన్నాయి.
ఇది బజార్, దిగ్లీపూర్ బజార్.
ఇక్కడ ఇంకా షాప్స్ అన్నీ ఉన్నాయి, చూడు బిల్డింగ్స్ కడుతున్నారు చాలా మంది. షా చాలా అంటే ఇక్కడ యాక్చువల్గా ఎక్కువ మంది లేరు. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ తక్కువ ఉంది. ఆఫీస్ నుంచి సెలవు కాలేదు కదా, ఆఫీస్ సెలవు అయ్యాక చాలా వేడిగా ఉంటాయి.
ఆ?
ఎందుకంటే కార్ పార్కింగ్ చేస్తున్నారు ఇక్కడ ఆఫీస్ వాళ్ళు, ఏసీ ఆఫీస్ వాళ్ళు ఫుల్గా. ఇదిగో మా అమ్మాయి, నేను చెప్తున్నా కానీ అమ్మాయి ఫోన్లో ఉంటుందండి.
ఇదిగోండి, ఇది ఇక్కడ ఇది రవీంద్రనాథ్ ఇదండి హాల్ అండి.
ఇది రవీంద్రనాథ్ ఇట్లా బొమ్మ, అన్ని ఫంక్షన్స్ అవుతాయి ఇక్కడ.
వీళ్ళు ఫంక్షన్స్ అన్నీ చేస్తూ ఉంటారు.
చూడండి,
ఇది ఇక్కడ ఆటో స్టాండ్ అండి. బజార్లో ఆటో ఇక్కడ మొత్తం ఆటో స్టాండ్ నిల్చి ఉంటుంది.
దిగ్లీపూర్ బజార్ అంటే ఆటో స్టాండ్ ఇక్కడ చూడు, ఆటో స్టాండ్ మొత్తం ఆటో స్టాండ్ అన్ని.
కార్గో ఆటో ఇవన్నీ ఇక్కడ ఉంటాయి.
ఖాళీ మందిర్ అది.
అంటే కార్గో ఆటో స్టాండ్, కార్లు అని ఉంటాయి.
వెళ్ళు అక్కడికి వెళ్ళి బయట నుంచి నమస్తే చెప్పు.
ఆఫీస్ వాళ్ళు కార్లు పార్కింగ్ చేస్తుంటారు. ఇది మందిరం అండి, కాళీ మందిరం. మా పాపకు నమస్తే చేయమన్నాను. ఈవినింగ్ కదా, గుడికి వెళ్ళలేదు, అలా మేము మార్కెట్ కని బయలుదేరాం.
ఏటీఎం, ఇది సిసిఎస్, ఇది మందిరం
ఇది ఏటీఎం అండి. ఇక్కడ సిసిఎస్, ఆ పక్కన బ్యాంక్ ఉంది. ఎదురుగా ఇది ఏంటి, ఇది జ్యువెలరీ షాపు.
నమస్తే.
ఇక్కడ టెంపుల్ అండి, మురుగన్ టెంపుల్ అండి, మారియం టెంపుల్ అండి.
దీపాలి స్టోర్ ఇక్కడ ఫుల్ మార్కెట్, ఫుల్ మార్కెట్ ఇవన్నీ. ఇక్కడ అన్ని చూడు, ఎవరంటే ఆటో
ఇదిగోండి బస్సులన్నీ వెళ్తున్నాయి. ఇక్కడ ఇక్కడ షాప్స్ ఉంటాయండి. మనము బేకరీ ఉంటే చాలా బాగుంటాయి, స్వీట్స్ బాగుంటాయండి.
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
ఇటువైపు రైట్ సైడ్స్ మా అమ్మకి చెప్ ఇదండి పాప చూపి చెప్తున్నా. ఇక్కడ బేకరీ ఇదిగో ఎదురుగా ఉన్నాయి బేకరీస్, స్వీట్స్ చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. ఇక నేను ఇక్కడ లోపలికి ఒక మార్కెట్ ఉంది వెళ్తున్నా. ఇక్కడ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇక్కడ అప్పుడప్పుడు తీసుకుంటాను, డైలీ తీసుకోను. ఇక ఇక్కడ చిన్న షాప్ అండి. చిన్న ఫ్రెండ్, చిన్న అమ్మాయి చూడు ఎదురు కలుసుకున్నాం చూడండి, చాలా హ్యాపీగా ఉందండి. నేను చాలా రోజులు కలిసాను తనతో. వెళ్తున్నా ఇంకా నేను వాళ్ళ షాప్కి. అమ్మాయిది షాప్ ఉంది, కాస్మెటిక్ షాప్స్ చూపిస్తున్నా పాపకి. ఇదిగోండి, తను చాలా మంచి అమ్మాయి అండి. ముందు నాతో హాస్పిటల్లో చేసేది, ఇప్పుడు తన షాప్ ఓపెన్ చేసుకుంది. తను షాప్లో వర్క్ చేస్తుంది.
ఉన్నాయా చూడు, ఇక్కడ ఏమైనా తీసుకుందాము.
కాస్మెటిక్స్ అన్నీ, ఇయర్ రింగ్స్ ఇవన్నీ మా పాప కన్నా తీసుకుంటామంటే అంటుంది చూడండి మా పాప. ఇది రాధాకృష్ణ ఇది విగ్రహం చూడండి ఎంత అందంగా ఉంది, చాలా బాగుంది కదా. ఇదిగోండి చూడండి రాముల వారి విగ్రహం, ఇక్కడ లక్ష్మణ స్వామిది ఉంది చూడండి. అన్ని గాజులు, కాస్మెటిక్స్, ఇయర్ రింగ్స్ ఏం కావాలంటే అన్నీ ఉన్నాయండి ఇక్కడ ఈ షాప్లో. నేను లాస్ట్ టైం జ్యువెలరీ తీసుకున్నా, ఇక్కడ మ్యాచింగ్ అని తీసుకున్నా నేను ఫంక్షన్ అవగానే ఆఫీస్లో. ఇంక మేము బయలుదేరుతున్నాం, ఇంకా మెయిన్ మార్కెట్కి వెళ్ళాలి కదా అనేసి బాయ్ చెప్పాము తనకి.
జ్యువెలరీ షాప్ అదిగో జ్యువెలరీ.
నేను వస్తుంటానండి. ఇది జ్యువెలరీ షాప్ అండి. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి. ఇది మార్కెట్, అమల్ మార్కెట్ అంటారు దీనికి. ఇది చెప్పులు అండి, చెప్పుల షాప్ అండి. ఇది చిన్న చిన్న షాప్స్ ఇక్కడ తను చెప్తున్నా. ఇదిగోండి ఇదిగోండి మళ్ళీ నన్ను చూపిస్తుంది పాపకి, ఇదిగో అమ్మ అనేసి మార్కెట్స్ ఇవన్నీ చూపిస్తున్నా. ఇది అమర్ మార్కెట్. ఇక్కడ మొత్తం అంటే ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడను. మొత్తం ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఉంది. నేను తీసుకోవాలండి ఫ్రిడ్జ్. ఆల్రెడీ ఇక్కడ ఉంది పొడ్బెల్లో ఉంది, కాకపోతే నేను మళ్ళీ ఒక సింగిల్ తీసుకుంటాను. ఇక్కడ చూడండి ఇవన్నీ ఉన్నాయి,
ఇగో చెప్పులు ఇవన్నీ. ఆ డ్రెస్ చూడు, డ్రెస్
డ్రెస్లు అండ్ మెటీరియల్స్, బ్యాగ్స్, డ్రెస్ చూడండి బాగున్నాయి కదా. నేను ఇంతవరకు తీసుకోలేదు ఇక్కడ డ్రెస్సులు అన్నీ తీసుకుంటాను నెక్స్ట్ మంత్.
రెడ్ది బాగుంటుంది, రెడ్ చూడు, రెడ్.
రెడ్ది ఎంత బాగుంది, అమ్మాయికి చూపిస్తున్నా రెడ్ ఫ్రాక్ ఎంత బాగుందని. దీన్ని అమర్ మార్కెట్ అంటారు దీనికి.
చెప్పుల స్టాండ్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ చీకటి అవుతుంది వెళ్ళిపోతున్నాం. మళ్ళీ తిరిగి ఈ మార్కెట్ నుంచి బయట వేరే మార్కెట్కి వెళ్తున్నాం. ఇదిగోండి ఇది ఇక్కడ ఈ మార్కెట్ కూడా వెజిటేబుల్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడను. ఇది ఆఫీస్ ఎస్టీఎస్ ఆఫీస్ అండి. ఇక్కడ ఎస్టీఎస్ బస్సులు అన్నీ ఆగుతాయండి.
ఇది పోలీస్ స్టేషన్ అండి.
ఎదురుగా ఎరుపు కనిపిస్తుంది అది తానా అండి. తానా అంటే పోలీస్ బూత్ అండి. యాక్చువల్గా తానా అక్కడ మురుగన్ మందిరం ఎదురుగా ఉంది తానా, అది పెద్దది. ఇది ఇక్కడ టర్న్ చేసి లోపలికి వెళ్తే ఏదైనా షాప్స్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా వెళ్తూనే ఉండాలి. ఇది దిగ్లీపూర్ మార్కెట్ అండి. ఇంకా ఇక్కడ శని మందిరం ఉంటుంది చూపిస్తుందండి.
అలా పదండి, మార్కెట్కి వెళ్తున్నాం.
ఇదండి వెజిటేబుల్స్ మార్కెట్స్. ఇక్కడ దుర్గా పూజ అయ్యేటప్పటికి వెజిటేబుల్స్ మార్కెట్స్ అన్నీ తీసేస్తాయండి. ఇది కొంచెం శని మందిరం ఇది. ప్రతి శనివారం శనీశ్వరుడికి అభిషేకం అవుతుంది, పూజ అవుతుందండి. నేను అప్పుడప్పుడు డిస్క్రిప్షన్లో పెడుతుంటాను. నేను ఈసారి వెళ్తే పెడతానండి నేను. ఇదిగోండి మార్కెట్కి వెళ్తున్నా. మొత్తం ఫుల్ గోబీ అన్నీ చూడండి తాజా తాజాగా ఉన్నాయి చూడండి. మేము సెవెన్ థర్టీ వెళ్ళి వచ్చేస్తుంటామండి ఈవినింగ్ ఈవినింగ్లో అయ్యేతాము. ఇదిగోండి ఇది మొత్తం టమాటా చూడండి ఫ్రెష్గా ఉన్నాయి కదండి. చూడండి ఇది తను బగీచాలో పండినవండి ఇవన్నీ వంకాయలు. ఇవన్నీ మా చెట్లు కూడా వంకాయలు ఉన్నాయి తీసుకుంటామండి మేము కూడా. ఆల్రెడీ అంటే వంకాయలు చిన్నవి అనేసి అక్కడ తీయలేదు, పెద్దవి అయితే నేను అవి వాడుతానండి. ఇది నా పాపకు చెప్తున్నా ఇంకా ఎదురుగా వెళ్ళాలి, ఎదురుగంటే మార్కెట్ ఫుల్ చూపిస్తున్నా నేను. ఇది గురించి లోబియాలు ఉన్నాయి, మామిడికాయలు, పానుపత్తి ఇవన్నీ తనవి చూడండి. లో ఇదండి దుంపలన్నీ స్వీట్ పొటాటో అండి. ఇవన్నీ వాళ్ళ ఇంట్లో బగీచావండి ఇవన్నీ. ఇక్కడ చూడు అక్కడ చాట్లు ఉన్నాయి, కొబ్బరికాయలు ఇవన్నీ వాళ్ళ ఇవన్నీ వాళ్ళ ఇంటి వండి. బెంగాలీస్ కదండి, వాళ్ళ ఇంట్లో ఇవన్నీ చేసుకుంటారు. ఇదిగోండి తానుకునే సరస్వతి ఆకండి, బ్రహ్మి అంటారు. అది కూడా వీళ్ళ ఇంట్లో పెట్టి అమ్ముకుంటారండి. ఇంట్లో బగీచావండి పెద్ద వీళ్ళ ఇంట్లో అండి ఇవన్నీ. లభ్యాలు ఉన్నాయి చూడండి, అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. ఇది మార్కెట్ రిటర్న్ అయిపోయింది, రిటర్న్ ఇది పైకి ఇవన్నీ పెడతారండి. పైకి ఇలా ఆలు టమాటా పెడతారు. ఈ ఫ్రూట్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయి కదా, ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఫ్రూట్స్ మాత్రం దా చాలా ధరలు ఎక్కువ అండి. ఇక్కడ కొనలేమండి ఫ్రూట్స్, చేయి పెట్టలేము. వెజిటేబుల్స్ చేయి పెట్టలేం, పెట్టొచ్చు. ఇక ఈ అంటే ఫ్రూట్స్లో మాత్రం అసలు చేయి పెట్టలేము. Five hundred, six hundred, seven hundred అండి ఒక్కొక్క కిలో ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఇది బెల్లం ముక్కలు చూడండి వాళ్ళ ఇంట్లో తయారు చేసినవండి. ఇక్కడ ఇక్కడ బెల్లం అండి, అంటే గ్లూపుల్లో తయారు చేస్తారు వాళ్ళు. ఇది ఫుల్ గోబీ చూడండి చాలా నైస్. ఇదిగో నేను పనస ముక్కలు అంటే పనసకాయ ముక్కలు అమ్ముతున్నారు ఆవిడ, తీసుకుంటున్నాను. ఫార్టీ రూపీస్ అంటుంది, నలభై కాకపోతే నేను థర్టీ రూపీస్ ముప్పై రూపాయలు ఇచ్చి తీసుకుంటున్నాను. బాగుంటుందండి. యాక్చువల్గా పనసకాయ పకోడీ చేయడానికి తీసుకున్నాను, అది అప్పుడు డిస్క్రిప్షన్లో పెట్టాను, అది అవ్వలేదు, ఇక మళ్ళీ చేసి పెడతాను. ఆవిడకి అడిగాను బెండకాయలు ఇవన్నీ ఎంత రేట్ చెప్తుంది. ఇది ఆ భయ్యకి అడుగుతున్నా నేను ఈ తర్బూజా ఎంత అనేసి, ఎయిటీ రూపీస్ అంటున్నాడు.
ఇదిగోండి మళ్ళీ అక్కడ విడిచిపెట్టేసాను నేను. ఇక్కడ ఇంక మళ్ళీ ఫ్రెష్గా ఎదరికి వెళ్తానేసి వచ్చాను. ఇది గాంటి గోపి అండి. ఇక్కడ కూడా చూడండి టమాటా ఎంత చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి కదా కదండి. ఇవన్నీ అంటే వాళ్ళ బగీచాలో పండినవండి. ఇక్కడ మళ్ళీ నేను తర్బూజా తీసుకున్నాను. కాకపోతే రెడ్ వద్దు నాకు అనేసి ఎల్లో ఇష్యూ నేను తీసుకుంటాం అనుకుని తనకు అడిగాను. అతను అదిగోండి నేను పట్టుకున్నాను అది ఎల్లో ఇష్యూ అండి తీసుకున్నాను థర్టీ రూపీస్ అనేసి. చిన్నది కదా థర్టీ రూపీస్ అనేసాడు. ఇది తీసుకుంటాను ఆ బాబు. ఇక కొత్తిమీర కూడా తీసుకుంటాను నేను ట్వంటీ రూపీస్. తను టెన్ రూపీస్ ఇచ్చేసాడు వాపసు. ఇక్కడ మళ్ళీ వచ్చానండి తన దగ్గరికి టమాటాస్ గురించి. నలభై రూపాయలు కిలో అంటుంది. టూ కేజీ టూ కేజీ తీసుకున్నాను నేను.
మిర్చి మిర్చి దేనా టమాటా బాగున్నాయా?
నేను ఎప్పుడు వెళ్ళినా తన దగ్గర తీసుకుంటాను. అన్ని వెజిటేబుల్స్ తీసుకొని పొడిపోయి వెళ్తుంటాను. ఇక్కడ టమాటా చూపిస్తాను చూడండి.
హార్డ్ వాలా దేనా?
కొద్దిగా తను అంటుంది రెడ్ వేస్తుంది. నేను లేదు లేదు నాకు గట్టి వేయమంటున్నా. రెడ్ వేస్తే వేగంగా పండిపోతాయి కదండి. నాకు మా ఇంట్లో ప్రస్తుతం ఫ్రిడ్జ్ తీసుకోలేదు, అక్కడ పొడిబెల్లో ఉంది ఫ్రిడ్జ్, ఇక్కడ తీసుకోలేదు. నేను కొట్టలో ఉంటున్నా కదా, నేను హార్డ్ గట్టి వేయమని అంటే పంట పైన వేయమన్నాను. వంకాయలు చూడండి ఫ్రెష్గా ఉన్నాయి. మా చెట్టు కూడా ఇలానే ఫ్రెష్గా ఉంటాయండి. ఇది నెక్స్ట్ వీడియోస్లో పెడతాను మా మా చెట్టు తాలూకా వంకాయలండి. ఇదిగోండి టూ కేజీ తీసుకు. నాకు ప్రతి సబ్జీలో టమాటోస్ కావాలండి. ఒక్క దాంట్లో కూడా నాకు టమాటో లేకపోతే నేను నేను నాకు ఇవ్వద అవ్వదండి నాకు. ఇది వంకాయలు చూడండి పక్కన చూపించిన అది గాంటి గోబీ, ఇది పచ్చిమిరపకాయలు తీసుకుంటాను నేను. నాకు ప్రతిసారి ప్రతి కూరలో కూడా పచ్చిమిరపకాయలు అలవాటు అండి. కారం నేను ఎక్కువ కారం పొడి వేయను, పచ్చిమిరపకాయలతో వేస్తాను నేను. ఇది మళ్ళీ తోక వేస్తాను చూడండి. తోక వేసి ఇక్కడ చూడండి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇక తోక వేసి ఇస్తుంది నాకు. నేను ప్రతి చెప్పాను కదా మీకు ఆల్రెడీగా, నేను కారం పొడి ఎక్కువ యూజ్ చేయను. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ సబ్జీలు వేస్తాను నేను. కలర్ గురించి ఉంటే ఏదో కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేస్తాను, అదర్వైజ్ నేను పచ్చిమిరపకాయలు యూజ్ చేస్తాను. చేపల్లో అయితే నేను అంటే కారం పొడి యూజ్ చేస్తాను చేపలు చికెన్ తీసుకుంటే. బాకీ సబ్జీలు మాత్రం ఇదే వేస్తాను, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తానండి. కేజీ కేజీలు తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా తీసుకున్న మా మా మేము ఉన్నాం కదని పాలక్ తీసుకుంటే పాలక్ ట్వంటీ థర్టీ రూపీస్ అంటుంది ఆవిడ. వద్దనేస్తే తను జబర్దస్తి లేదు తీసుకో తీసుకో అంది. నేను లేదు విడిచిపెట్టేస్తాను, లేదు తీసుకో అనుకుని అంటుంది, వేసి వేసి అంటుంది. ఇక ట్వంటీ రూపీస్ అది అడుగుతుంది, బేరం అడుగుతుంది, తను లేదు అంటుంది. థర్టీ రూపీస్ ఫార్టీ అందండి, థర్టీ థర్టీకి ఇమ్మంటే కూడా ఇవ్వలేదు, అయినా వేసేసింది నన్ను. ఇదిగోండి ఇక నేను ఇక అక్కడ వెజిటేబుల్స్ అయిపోయేవి. ఇక నేను అల్లుదుంపలు తీసుకుంటా, అల్లుదుంపలు ఉల్లిపాయలు తీసుకుంటున్నా. అవి కూడా ఇంట్లో నిండుకున్నాయి అనేసి. నాకు వెజిటేబుల్స్ నిండుగా ఉండాలండి. నాకు త్రీ ఫోర్ డేస్ అయినా ఫుల్గా నాకు వెజిటేబుల్స్ ఉండాలి. ఎందుకు మీకు తెలిసే కదా నేను వెజిటేరియన్ అని. నాన్ వెజ్ ఉంటుంది వాళ్ళ గురించి, మా పిల్లల హస్బెండ్ గురించి, కాకపోతే నా గురించి మాత్రం నాకు ఇది ఉండాలి.
రెండు ఉల్లిపాయలు తీసుకున్నా. అన్నీ అర కేజీ తీసుకుంటున్నానండి, ఎక్కువ ఎందుకని మళ్ళీ డైలీ వస్తుంటాను కదా. నిమ్మకాయ చూడండి, నిమ్మకాయ ట్వంటీ రూపీస్ అంటే దారుణం అండి. చూడండి ఇవన్నీ ఇక్కడ ఇక్కడ కూడా ఫ్రూట్స్ ఉన్నాయండి, ఫ్రెష్ ఫ్రూట్స్ అండి. కాకపోతే నేను తీసుకోనండి, చాలా దారుణం. ఇక్కడ అల్లం తీసుకున్నాను సౌ గ్రామ్ అని ట్వంటీ రూపీస్ అనేసి. అల్లం ఉండాలి నాకు, ఆల్రెడీ నాకు మా ఇంట్లో తెల్లుల్లి ఉందనేసి ఆ గార్లిక్ తీసుకోలేదు. అదరక టమాటో టమాటో తీసుకున్నా కాబట్టి ముందు ఇక్కడ ఏం తీసుకోలేదు.
ఆలు టమాటా తీసుకున్నాను, సబ్జీ సబ్జీ తీసుకున్నా అన్నీ
నిమ్మకాయలు ట్వంటీ రూపీస్ అనగానే తీసుకోలేదండి, చాలా దారుణం. రెండు ఉల్లిపాయలు, అల్లం అల్లం తీసుకున్నాను. ఇక అవి బ్యాగ్లో వేసేసి వెళ్ళిపోతామండి.
పచ్చి
ఈరోజు మార్కెట్ చాలండి.
ఇరవై
ఇవన్నీ పట్టుకుని వెళ్ళిపోతున్నాం నేను పాప. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం దిగ్లీపూర్ బజార్లో. Bye, see you, good night.